ఎన్ని పళ్ళు వేసినాయి?
ఇది 4 పనులు ఉంది, అది 2 పనులు ఉంది.
అవతలది 2 పళ్ళు, ఇది 4 పళ్ళ కోడెలట.
బండలానికి వస్తుంది కదా.
అవతలది బండలానికి వస్తుందా? ఏ ఊరు మనది?
అజిలాపురం.
అడవి అజిలాపూరా? దేవరకద్ర మండల్, అడవి అజిలాపూర్, మహబూబ్ నగర్ జిల్లా. పోతున్నా పని గిట్లా బాగోతాయా?
పని పోతాయి. అది దాపల, ఇది ఒలపల.
అది దాపాల, ఇది ఒలపల సైడ్ పోతాయట. మరి ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు?
1,30,000.
1,30,000 అయితే రైతు చెప్తున్నాడు. ఎవరైనా అడిగిపోయిరే మళ్ళీ ఇంతసేపు వచ్చి?
అడిగి 1,00,000 వరకు అడుగుతుంది.
ఎంత అడిగిరే? 1,00,000 వరకు అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళీ ఫైనల్గా?
1,10,000.
1,10,000 అయితే ఇచ్చిపోతావు. ఏం పేరు నీ పేరు?
ఓంకార్ గౌడ్.
ఓంకార్ గౌడ్ అట రైతు పేరు అయితే. సేల్ కాకుండా ఈయన ఈ ఓంకార్ గౌడ్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
955 366 99 33.
955 366 99 33. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చితే గిన సేల్ కాకుంటే ఈ ఓంకార్ గౌడ్ను కాంటాక్ట్ చేయొచ్చు. అడవి అజిలాపూర్, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా ఇల్లది. మల్పూంగ్ అట్లే. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అబ్బో
చూడకుండా
చూడకూడదు ఒకటే ఇక అంతే.
మీన వేసి తొక్కి మీన వాడి ఉరికితేనే.
మీనే దొరికితే ఏం కావాలి చెప్పు.